Hi everyone, welcome to M L video Smiley Sashi YouTube channel. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి ఆలస్యం చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఈ వీడియోలో మనం స్వప్న శాస్త్రం ప్రకారం కలలో ముక్కు కనిపించినట్లయితే ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుందాము. కలలో మీరు చక్కగా అందంగా ఉన్న కోటేరు లాంటి ముక్కు అంటారు కదండి, చక్కగా అందంగా ఉన్న ముక్కుని చూస్తూ ఉన్నప్పుడు మీకు అందమైన అనుభూతి కలుగుతూ ఉన్నప్పుడు ఇలాంటి కల వచ్చినట్లయితే మీకు జీవితంలో చాలా మంచి జరుగుతుందని ఈ కల యొక్క అర్థము. అయితే కలలో మీరు పెద్ద ముక్కును చూసినట్లుగా గనక కల వచ్చినట్లయితే అనవసరంగా మీరు ఇతరుల పనులలో జోక్యం కలగజేసుకొని నష్టపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలని కల యొక్క అర్థము. కలలో మీరు చిన్నగా ఉన్న ముక్కును గనక చూసినట్లయితే మీరు వేరే వాళ్ళ అధికారాన్ని మీ పైన వేసుకొని మీ అధికారాన్ని మీరు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కలలో మీకు ముక్కులోంచి రక్తం కారుతున్నట్లుగా గనక కలలో చూసినట్లయితే మీకు ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆస్తి విషయాలలో చాలా జాగ్రత్తగా. కలలో మీకు గాయమైన ముక్కు చూసినట్లయితే ఇది చాలా మంచి కల, మీకు తొందరలోనే మంచి జరగబోతుందని ఇది శుభ సూచన. సో తెలుసుకున్నారు కదా ముక్కు కలలో కనిపిస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయని. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో కలుసుకుందాం.